మనం మార్నింగ్ చేసుకునేటటువంటి బ్రేక్ఫాస్ట్లలో ఇడ్లీ, వడ, dosa, బోండా, పూరి ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా. అలాగే ఇలాంటివి చేసుకోవడానికి టైం ఎక్కువగా లేనప్పుడు మనం ఇన్స్టాంట్గా బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యం పిండితోనే మనం ఈ దోశను ప్రిపేర్ చేసుకుందాం. ఈ బియ్యం పిండితో చేసుకునేటటువంటి దోశను ఎలా చేయాలో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. చూడండి, ఇక్కడ నేను ఒక వన్ కప్పు వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండిని మనం ఒక వన్ కప్పు వరకు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులోనికి కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి తగినన్ని నీళ్ళను వేసుకొని మనం dosa బ్యాటర్ అయితే ఏ విధంగా ఉంటుందో అంతే కన్సిస్టెన్సీ వచ్చే విధంగా నీళ్లు వేసుకొని ఈ పిండిని బాగా జారుడులాగా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండిలో నీళ్ళను కొంచెం తగ్గించేసి మనం కొంచెం పెరుగును కూడా బాగా బీట్ చేసుకుని ఇందులో వేసుకున్నట్లయితే dosa కూడా మనకు కొంచెం పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం దోశలు వేసుకోవడానికి బియ్యం పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది కదా. మనకు సేమ్ టు సేమ్ dosa పిండి బ్యాటర్ అయితే ఎలా ఉంటుందో అలాగే మనం ఈ పిండిని కలిపి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక రెండు నుంచి మూడు బంగాళదుంపలను బాగా ఉడికించి తీసుకున్నాను. ఈ బంగాళదుంపలను బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం వీటిని తాలింపు పెట్టేసుకుంటే మనం దోశను ప్రిపేర్ చేసుకోవడానికి స్టఫింగ్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. అందులోనికి ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే ఇందులోనికి కొంచెం ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోనికి కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం చిటికెడంత పసుపుని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే మనం ఉడికించుకొని పెట్టుకున్నటువంటి బంగాళదుంపను ఇందులోనికి వేసుకోవాలి. చూసారు కదా, మనం స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి బంగాళదుంపను ఇందులోనికి వేసుకొని ఈ పోపులో బాగా కలిసే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు ఎంతో రుచికరమైనటువంటి దోశలు వేసుకోవడానికి కావాల్సినటువంటి ఆలు స్టఫింగ్ కూడా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల వరకు ఈ విధంగా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశలు వేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ని మధ్యలోకి కట్ చేసుకొని ఈ విధంగా ప్యాన్ మొత్తాన్ని బాగా తుడుచుకోవాలి. ఇలా చేయడం వలన మనకు దోశలు అనేటివి కింద అడుగంటుకు పోకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి dosa బ్యాటర్ పిండిని ఒక గరిటెతో ఈ విధంగా మనం దోశనైతే ఏ విధంగా వేస్తామో అలా వేసుకోవాలి. చూడండి, మీకు ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా వేసుకొని ఒక నిమిషం పాటు అలాగే వదిలేయండి. ఆ తర్వాత ఒక నిమిషం తర్వాత ఆయిల్ని కొంచెం కొంచెం పైనుంచి వేసుకొని దోశను మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. మీరు ఒక వైపుకు కాల్చుకోవచ్చు, లేదంటే రెండు వైపులా కూడా ఈ దోశను కాల్చుకోవచ్చు. నేను మరొక వైపు కూడా టర్న్ చేసుకొని దోశను రెండు వైపులా కాల్చుతున్నాను చూడండి. ఇప్పుడు మనం దోశను ఈ విధంగా బాగా కాల్చిన తర్వాత మనం చేసుకున్నటువంటి ఆలు స్టఫింగ్ని ఈ dosa పైన వేసుకొని ఈ విధంగా బాగా పరుచుకోవాలి. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకుంటే మనకు dosa టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ నేను ఆనియన్స్ని కూడా వేసాను. చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ఇన్స్టాంట్గా మనం బియ్యం పిండితో దోశను, ఇంట్లో dosa పిండి లేకపోయినా సరే బియ్యం పిండితో చాలా టేస్టీగా ఉండేటటువంటి హోటల్ స్టైల్లో చేసేటటువంటి dosa అయితే ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీతో మనం ఈ దోశను ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మనం పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ మనకు చాలా సూపర్గా ఉంటుంది. కాబట్టి dosa పిండి లేనప్పుడు ఒకసారి మీరు ఈ బియ్యం పిండితో కూడా ఈ దోశను ఎలా చేసుకోవాలో చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ దోశను మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.